హాయ్, హలో, నమస్తే, welcome to Bhavani Kishore. ఈరోజు coconut kakarakaya curry ఎలా చేయాలి ఏంటి అనేది చూసేద్దాం. కాకరకాయలని రెగ్యులర్గా తీసుకోవటం వలన షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ కంట్రోల్ అవుతుందన్నమాట. ఎప్పుడూ ఒకే రకం కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ముందైతే ఒక కళాయిలోకి కాకరకాయలను తీసుకొని నీట్గా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలన్నమాట కళాయిలోకి. నెక్స్ట్ కందిపప్పు ఒక అరగంట నానబెట్టి ఈ కందిపప్పును కూడా యాడ్ చేయాలి. అలాగే పసుపు వేసేసి ఈ ముక్కలు మునిగే వరకు వాటర్ పోసేసి ఒకసారి కలిపేసి ఉడకనివ్వాలి. ఇవి ఉడుకుతూ ఉంటాయి. ఈలోగా మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ఇంకొక కళాయిలోకి కొంచెం అంత ఆయిల్ వేసేసి పచ్చిశనగపప్పు, అలాగే మినప్పప్పు, నెక్స్ట్ జీలకర్ర, అలాగే మిరియాలు వేసి ఒకసారి కలపండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ధనియాలు కూడా యాడ్ చేయండి. ధనియాలు కూడా యాడ్ చేసి ఒకసారి కలపండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేయాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. ఎండుమిరపకాయలు ఏంటంటే వెంటనే మాడిపోతాయి కదా, లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పచ్చి కొబ్బరి ఒక కప్పు వరకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసి ఒకసారి కలిపేసి స్టవ్ బంద్ చేయండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోండి. ఇందులో వాటర్ కూడా పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసి నెక్స్ట్ చూడండి, ఈ కాకరకాయలు అలాగే పప్పు కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి చింతపండు గుజ్జు యాడ్ చేయాలి. ఒక అరగంట ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకుంటే చింతపండు మెత్తగా అవుతుంది. అందులో కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా తీసుకోండి, మరీ ఎక్కువ అవసరం లేదు. ఆ గుజ్జుని, చింతపండు గుజ్జుని యాడ్ చేసి తర్వాత ఉప్పు కూడా ఈ కర్రీకి సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేసేసి తర్వాత ముందే రెడీ చేసి పెట్టుకున్న ఈ మసాలాను కూడా యాడ్ చేయాలి. కొద్దిగంత వాటర్ పోసి తొలిపి వాటర్ పోయండి చక్కగా. ఇప్పుడు చూడండి, మొత్తం మంచిగా కలిపే కలిసేలాగా కలపండి. ఇప్పుడు ఇదంతా దగ్గర కావాలన్నమాట. కొంచెం చిక్కపడిగే వరకు కుక్ చేసుకోండి. అంటే ఈ చింతపండు ఇదంతా చక్కగా ఉడికిపోతుంది కదా, బాగుంటుంది. తర్వాత కళాయిలోకి పోపు అనమాట. సింపుల్ పోపు, ఏం లేదు. కొంచెం ఆయిల్ వేసేసి జీలకర్ర, ఆవాలు, కొంచెం పచ్చిశనగపప్పు వేసి ఇంగు వేసేసి ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. అంతే, పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు చూడండి, చక్కగా దగ్గరకు అయింది కదా ఈ కర్రీ అనేది. ఒకసారి కలిపేసేయండి. ఇప్పుడు ఇందులోకి రెడీ చేసి పెట్టుకున్న పోపుని యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. పోపు వేసిన తర్వాత మంచిగా మొత్తం ఒకసారి కలిపేసేయండి. అంతే, coconut kakarakaya curry ready అయిపోయినట్టే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. సేదు ఉండదు, మంచిగా చాలా బాగుంటుంది డిఫరెంట్ టేస్ట్తో. అంతేనండి. మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్.